నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మహాశివరాత్రికి పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం తగిన ఏర్పాట్లు. ఆలయ ఈవో కాట్నం శ్రీనివాస్ వెల్లడి. ఢిల్లీలోని రిపబ్లిక్ డే ఉత్సవాల్లో కాకినాడ ఎన్సీసీ గ్రూప్ విద్యార్థుల ప్రతిభ. కరియప్ప పెరేడ్ గ్రౌండ్లో నెల రోజుల పాటు జరిగిన రిపబ్లిక్ డే ఉత్సవాల్లో ప్రదర్శన చేసి Guinness Book of World Record సాధించిన తొమ్మిది మంది విద్యార్థులు. పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతంపై డ్రోన్లతో నిఘా పెట్టనున్నట్లు వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, మహాశివరాత్రిని పురస్కరించుకుని పిఠాపురం పాదగయ మహాపుణ్యక్షేత్రానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం తగిన ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ఈవో కాట్నం శ్రీనివాస్ తెలిపారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయని, ఆలయానికి వచ్చే లక్షల మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సంబంధిత శాఖలతో చర్చలు జరిపామని అన్నారు. పుణ్య స్నానాలు ఆచరించే భక్తులకు రక్షణగా మత్స్యశాఖ వారి సౌజన్యంతో బోట్లను, గజ ఈతగాళ్లను, లైఫ్ జాకెట్లను ఏర్పాటు చేశామని, మెడికల్ క్యాంప్ మరియు రెండు వన్ not eight వాహనాలు కూడా అందుబాటులో ఉంటాయని తెలిపారు.
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పాదగయ క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచి శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కుక్కుటేశ్వర దేవస్థానం నందు వార్షిక కళ్యాణోత్సవాలు మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖు సోమవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకి సోమవారం వార్షిక కళ్యాణం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖున ఉదయం ఒంటి గంట నుండి నిరంకాటంగా స్వామివారికి మహాశివరాత్రిని పురస్కరించుకుని లింగోద్భవ కాలం వరకు కూడా దర్శనాలు మా జరుగుతాయి. అదేవిధంగా ఇరవై ఏడో తారీఖుని సోమవారం రథోత్సవం వేడుకగా నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖున తెప్పోత్సవం, శ్రీపుష్ప యాగోత్సవం కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఏర్పాట్లకు వేలాదిగా తరలి వచ్చే భక్తుల యొక్క సౌకర్యాల నిమిత్తం వివిధ డిపార్ట్మెంట్లతోటి ఇప్పటికే కోఆర్డినేషన్ మీటింగ్లు మూడు జరిగినాయి. ఈ రోజుని శ్రీయుత గవర్నర్ కలెక్టర్ వారి యొక్క సమక్షంలో తుది రివ్యూ జరగడం జరిగింది. ఇవన్నీ సమీక్షించి స్వామివారికి వచ్చే దర్శనానికి వచ్చే భక్తులందరినీ వాళ్ళకి వివిధమైన సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా పార్కింగ్ ఆరు ప్లేసుల్లో నిర్ణయించడం జరిగింది. మున్సిపాలిటీ వారి యొక్క సౌజన్యంతో ఆరు ప్లేసుల్లో అరవై తాత్కాలిక మరుగుదొడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేవిధంగా కాకుండా లక్షలాది మంది ఈ పుష్కరిణి యొక్క పాదగయ పుష్కరిణికి ఉన్న ప్రాముఖ్యత రీత్యా స్నానాన్ని, పవిత్ర స్నానాన్ని ఆచరించడానికి వచ్చే లక్షలాది మంది భక్తుల యొక్క రక్షణకి సౌకర్యవంతంగా వాళ్ళ పవిత్ర స్నానాలు ఆచరించడానికి మత్స్యశాఖ వాళ్ళ యొక్క సౌజన్యంతో బోట్లను, గజఈతగాళ్లను, లైఫ్ జాకెట్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ క్యూ లైన్లో ఉండే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చలువ పందిర్లను గత సంవత్సరం కంటే అదనంగా కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు మూడు వందల మంది పోలీస్ శాఖ వారు, అదేవిధంగా దేవాదాయ శాఖ నుండి ఇతర సంఘ శాఖల నుంచి కూడా సుమారు నాలుగు వందల మంది అదనంగా కూడా ఈ ఈ సౌకర్యాలు ఏర్పరచడానికి, మనకి ఏర్పాటు చేయడానికి వాళ్ళ యొక్క సహకారం అందించడానికి వచ్చి ముందుకు వచ్చి ఉన్నారు. అదేవిధంగా మెడికల్ దాని నుంచి రెండు వన్ జీరో ఎయిట్ వాహనాలు, రెండు మెడికల్ క్యాంపులు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వచ్చే భక్తులకి దాహార్తికి మంచినీళ్ళ ప్యాకెట్లు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు, ఉచిత ప్రసాదం స్వచ్ఛంద సంస్థల ద్వారా, భక్తుల ద్వారా, దేవాదాయ శాఖ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ.